హాయ్ అండి, ఇప్పుడైతే గోంగూర పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ధనియాలు, మెంతులు, ఆవాలు, మినప్పప్పు, పచ్చికారం, ఎండుమిర్చి, టమాటాలు. ఇప్పుడైతే అండి ముగుట్లో నూనె వేయకుండా మెంతులు, ఆవాలు వేపేసుకుందాం. దోరగా వేగనిచ్చి ఓ మిక్సీ గిన్నెలోకి అయితే తీసేసుకుందాం అండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకో మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు సామాన్లు అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసుకుని వేగనిద్దాం. ఈ గోంగూర పచ్చడిలో టమాటాలే స్పెషల్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, ధనియాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేపేసి పక్కకి తీసేసుకుందాం దోరగా వేగనిచ్చేసి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని అదే మూకుట్లో గోంగూర కడిగేసాం కదండి, కడిగిన గోంగూరని వేసేసుకుని బాగా మగ్గనిచ్చేద్దాం. ఇది మగ్గుతూ ఉంటుందండి. ఈ టమాటాలు కడిగేసుకుని కట్ చేసేసుకుని చింతపండు చూసారా, చింతపండు వేయాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా మగ్గనిచ్చేద్దాం. టమాటా ముక్క అసలు కనిపించకుండా మగ్గిపోవాలండి, అంత బాగా మగ్గిపోవాలి. చింతపండు టమాటా బాగా మగ్గిపోతుంది. ఈ టమాటా ఏనండి ఇందులో స్పెషలు. నేనైతే కొబ్బరి కూర వేసి చేసేదాన్ని అండి గోంగూర పచ్చడి. ఈ ఇలా చేస్తే నిలవాగుతుందని మా అక్క చెప్పిందండి. నేనైతే ఇలా ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగుంది. చూసారా టమాటా ఎలా మగ్గిపోయిందో. నేను యూట్యూబ్ కోసం స్పెషల్గా చేసినవి కాదండి, మా ఇంట్లో స్వయంగా చేసుకున్నాయే మీకు చూపిస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుందని. మెంతులు, ఆవాలు మిక్సీ పట్టేసి వెల్లుల్లిపాయ గుడ్లు, పచ్చి వెల్లుల్లిపాయలు, పచ్చి జీలకర్ర, కళ్ళుప్పు వేసుకుని ఇప్పుడు మనం పోపులన్నీ వేపుకున్నాం కదండి, అవి కూడా మిక్సీలో వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి బాగా మగ్గిపోయింది. ఈ మగ్గిపోయిన తర్వాత ఇది మిక్సీ పట్టేసాం కదా, ఇదంతా కూడా ఇందులో వేసేసుకుందామండి. చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి మీరైతే ట్రై చేసేయండి. వెల్లుల్లిపాయ గుడ్లు ఆరోగ్యానికి చాలా మంచిదండి. పచ్చి వెల్లుల్లిపాయలు మూడు వెల్లుల్లిపాయ గుడ్లు వరకు వేసేసుకోండి అందులో, చాలా బాగుంటుంది. ఈ గోంగూర పచ్చడికి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి, అలా అయితేనే నిలవ ఉంటుంది, ఆరు నెలల పాటు నిలవ ఉంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి. మీరు ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే మూకుడు పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ వేసి తాలింపు రెడీ చేసేసుకుందాం. ఓకేనండి, ఇందులో.
ఎల్లుల్లిపాయని వేపేసుకుందామండి. ఆయిల్లో చితక్కొట్టి వేయాలండి, లేకపోతే వెల్లుల్లిపాయ పేలుతాయి. అలా చితక్కొట్టి వేయటం వల్ల ఆయిల్లో కూడా వెల్లుల్లిపాయ రసం దిగుతుంది, ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు, మినప్పప్పు, ఆవాలు కూడా వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేపేసుకుందాం. ఇది ఇలా నిలవ పచ్చడి ఎవరు పెట్టుకుని ఉండరు, ఎందుకంటే ఇందులో టమాటాలే స్పెషల్. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇది ఇలా వేగిన తర్వాత ఇందులో కొంచెం పచ్చికారం వేద్దామండి. పచ్చికారం అంటే కూరలో వేసుకునేది కాకుండా పచ్చట్లో వేసుకుంటాం కదా, ఆ కారం వేసుకుందాం. ఇగోనండి బాగా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఇదిగో కారం, ఆ కారం వేయటం వల్ల కలర్ వస్తుందండి. కలర్ కలర్ఫుల్గానే ఉంటుంది, టేస్ట్గా టేస్టీగానే ఉంటుంది. ఈ ఆయిల్లో వేసుకుని అలా కదిపేసుకుని ఇప్పుడైతే ఇందులో వేసేసుకుందాం. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. గ్యాస్ కట్టేసుకుందాం. అడుగంటకుండా అలాగా కదుపుతూ ఉంటే చాలా బాగుంటుంది. అంత చూసారా టమాటా ఎక్కడా కనిపించట్లేదు, ఎంత బాగా రెడీ అయిపోయింది పచ్చడి. బాక్సుల్లోకి హడావిడి లేకుండా ఉంటుందండి ఒకేసారి చేసి పెట్టుకుంటే. ఇది ఖచ్చితంగా ఆరు నెలలు అయితే నిలవ ఉంటుంది. ఇలా ఒక డబ్బాలో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి చల్లారిన తర్వాత. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసాను పచ్చడి. ఇదిగోనండి వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఉల్లిపాయ ముక్క నంజు పెట్టుకు తింటే ఉంటుందండి, అమృతంలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.